Hello friends, good morning to all. కొత్తగా వచ్చిన వాళ్ళు దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరు మా వీడియోని లైక్ చేయండి. ఈరోజు మన ఈ వీడియోలో మా వెలుగులోకి రాని మహాభారత కథలు అయితే తెలుసుకుందాం. సో నెంబర్ 1, భీష్ముడు బంగారు బాణాలు. భీష్ముడు, ద్రోణాచార్య వంటి వీరాది వీరులు కౌరవుల వైపు పోరాడుతున్నా దుర్యోధనునికి మాత్రం గెలుపుపై ధీమా లేదు. ఒక రాత్రి భీష్ముడి దగ్గరికి వెళ్ళి మీరు పాండవుల పుత్రుల మీద ప్రేమతో యుద్ధం సరిగా చేయడం లేదు అంటూ నిందిస్తాడు దుర్యోధనుడు. దాంతో కోపానికి గురైన భీష్ముడు 5 బంగారు బాణాలను పట్టుకొని మంత్రం జపిస్తాడు. ఆ 5 బాణాలను పంచపాండవుల్ని వధిస్తానని ప్రతిజ్ఞ చేస్తాడు. దుర్యోధనుడు ఆ 5 బాణాలను ఆ రాత్రికి తన దగ్గర ఉంచుకుంటానని, ఉదయాన్నే యుద్ధం సమయానికి ఇచ్చేస్తానని చెప్పి తీసుకెళ్ళిపోతాడు. అండ్ నెక్స్ట్, వరం కోరుకోమన్న దుర్యోధనుడు. పాండవులు జూదంలో ఓడి అరణ్యవాసం చేస్తున్నప్పుడు ఓసారి అదే అటవీ ప్రదేశానికి దుర్యోధనుడు వస్తాడు. ఒక చెరువుకి చెరువు పక్క పాండవులు దుర్యోధనుడు నివసిస్తూ ఉంటారు. ఆ చెరువులో గంధర్వులు నివాసం ఉంటుంటారు. దుర్యోధనుని ఆ చెరువులో దిగి స్నానం చేస్తుంటే గంధర్వులు బంధిస్తారు. అర్జునుడు వారి నుంచి దుర్యోధనుడిని రక్షిస్తాడు. తనను కాపాడినందుకు దుర్యోధనుడు అర్జునుడిని ఏదైనా వరం కోరుకోమంటాడు. అవసరం వచ్చినప్పుడు అడుగుతానని చెబుతాడు అర్జునుడు. అర్జునుడు అడిగిన వరం. భీష్ముడు బాణాలు దుర్యోధనునికి తన గదికి తెచ్చుకునే రాత్రి అర్జునుడు కృష్ణుడు యుద్ధం గురించి చర్చిస్తూ ఉంటారు. సర్వాంతర్యామి అయిన శ్రీకృష్ణ పరమాత్మ బాణాల గురించి దివ్య దృష్టితో ద్వారా తెలిసిపోతుంది. అర్జునునితో ఒకప్పుడు దుర్యోధనుడు నీకు ఇస్తానని వరాన్ని కోరుకొని సమయం వచ్చింది అని చెబుతాడు. బంగారు బాణాలను అడిగి రమ్మని దుర్యోధనుడి దగ్గరికి పంపిస్తాడు. క్షత్రియుడిగా దుర్యోధనుడు ఇచ్చిన మాటని నిలబెట్టుకోవడం బాణాలను ఇచ్చేస్తాడు. తిరిగి భీష్ముడి దగ్గరికి వెళ్ళి మళ్ళీ మంత్రించిన బాణాలను ఇమ్మని కోరుతాడు. అసాధ్యమని చెబుతాడు భీష్ముడు. అండ్ నెక్స్ట్, అందుకే అంత తెలివి. పాండవులు వీరుడు అర్జునుడే కావచ్చు, కానీ విజ్ఞానవంతుడు సహదేవుడు. ఆ తెలివితేటలు తండ్రి పాండురాజు నుంచి వచ్చాయి. పాండురాజు భూత భవిష్యత్తు వర్తమాన కాలంలో ఏ జరుగుతుందో ముందే తెలిసిపోతుంది. పాండురాజుని పిలిచి మరణానికి చేరువగా ఉన్నప్పుడు కొడుకుల్ని పిలిచి తన మెదడును సమభాగాలుగా చేసుకొని తినమంటాడు. కేవలం సహదేవుడు మాత్రమే ముందుకు వచ్చి ఆ మెదడును తింటాడు. పాండురాజుకున్న శక్తులన్నీ సహదేవునికి వచ్చేస్తాయి. జ్యోతిష్యంలో కూడా దిట్ట. అతనికి భవిష్యత్తులో జరిగే కురుక్షేత్ర యుద్ధం గురించి ముందే తెలుసు. ఆయన ఏమి ఎరుగినట్టు ఉంటాడు. అండ్ నెక్స్ట్, కురుక్షేత్రానికి ముహూర్తం. శకుని సహదేవుడి శక్తుల గురించి తెలుసు. అందుకే దుర్యోధనుడిని కురుక్షేత్ర యుద్ధానికి ముహూర్తం పెట్టించుకోమని సహదేవుడి దగ్గరికి పంపుతాడు. దుర్యోధనుడు తమ మొదటి శత్రువు అన్న సంగతి తెలిసి కూడా నిజాయితీ మంచి ముహూర్తమే అని నిర్ణయిస్తాడు. అండ్ నెక్స్ట్, ఇరవనుడి ఆత్మసంపర్పణ. తండ్రి విజయాన్ని కోరుతూ తనను తాను కాళీమాతకు బలించుకున్నాడు ఇరావణుడు. అతడు అర్జునునికి ఉలిచికి పుట్టిన కొడుకు. కురుక్షేత్ర యుద్ధంలో పాండవుల విజయం కోసం కాళీమాతకు పూజ చేస్తాడు. తనని తాను ఆత్మసంతర్పణ చేసుకొని ఇచ్చుకునే ముందు పెళ్లి చేసుకోవాలని అనుకుంటాడు. కానీ భర్త చనిపోతాడని తెలిసిన ఏ అమ్మాయి పెళ్లికి ముందుకు వస్తుంది? అందుకే కృష్ణుడు మోహిని అవతారాన్ని అమ్మాయిలా మార్చి అతనితో పెళ్లి చేస్తాడు. ఆ తర్వాత ఇరావణుడు చనిపోతాడు.
అండ్ నెక్స్ట్ ధృతరాష్ట్రుడికి 101వ కొడుకు. ధృతరాష్ట్రుడికి 100 మంది కౌరవులు, ఒక కుమార్తె అని మనకు తెలుసు. కానీ అతనికి 101 మంది కొడుకులు ఉన్నారని 100 మంది గాంధారికి పుడితే ఆ ఒక్క కొడుకు మాత్రం ఒక దాసిగా జన్మిస్తాడు. గాంధారి గర్భవతి అని తెలిసాక ధృతరాష్ట్రుడికి సేవలు చేసేందుకు సౌవాలి అనే దాసిని నియమిస్తారు. అందమైన దాసిని చూసి మోహిస్తాడు ఆ రాజు. వారిద్దరికి పుట్టినవాడే యశస్సు. ఉడిపి రాజ్ కేటర్. 5000 క్రితం జరిగిన కురుక్షేత్ర సమరంలో అందరూ రాజులు పాండవులు ఓవైపు, కౌరవుల వైపు పోరాడారు. కానీ ఉడిపి రాజు మాత్రం ఎటు మద్దతు తెలపకుండా తటస్థంగా ఉండిపోతాడు. అతడు కృష్ణునితో యుద్ధంలో పాల్గొన్న వారికి రోజు ఆహార పానీయాలు అవసరం, వాటన్నిటిని నేను అమరుస్తానని చెబుతాడు. ఇలా 18 రోజుల పాటు ఇరువైపుల సైనికుల భోజనాలు తానే ఏర్పాటు చేశాడు. అంతేకాదు, ఎప్పుడు ఒక మెతుకు కూడా వృధా అవ్వకుండా చూసుకునేవాడు. అదెలా సాధ్యమైందో ఎవరికి అర్థమయ్యేది కాదు. రోజు వందల మంది సైనికులు చనిపోతూ ఉంటారు. ఆ లెక్క సరిగ్గా ఎవరికి తెలియదు. అలాంటిది ఉడిపి రాజు మాత్రం ఎంతమంది సైనికులు బతికున్నారో వారికి సరిపోయినట్టుగా ఆహారం వండించేవాడు. ఫ్రెండ్స్, మా కంటెంట్ నచ్చితే ప్రతి ఒక్కరు మా వీడియోని లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you to all, bye bye.